కురిచేడు మండలం ఆవులమంద గ్రామంలో బుధవారం కోటి రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్స్, గోకులం షెడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి, గౌరవ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దే దిశగా ఈ 18 నెలల పాలనలో చూస్తున్నామన్నారు. అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా ప్రజల బాగోగులు చూసుకుంటున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వమని, మనది అభివృద్ధి ప్రభుత్వం అన్నారు. గత వైసీపీలో అరాచకాలు, విధ్వంసాలు చూశాం, వాటన్నిటిని అధిగమిస్తూ అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తున్నామన్నారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో కూడా కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తున్నామని, గత వైసీపీ నిర్లక్ష్యంగా వదిలేసిన అనేక ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్తూ పల్లెల అభివృద్ధి ధ్యేయంగా, పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా మన ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. అనంతరం క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎస్సీ సోదరులతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పాస్టర్లకి నూతన వస్త్రాలు బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు కురిచేడు మండల తహసీల్దార్, MPDO, Kurichedu Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, Mundlamuru మండల పార్టీ అధ్యక్షులు పిడతల నిమ్లయ్య, కూరపాటి సీను, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, ఆవులమంద గ్రామ పార్టీ అధ్యక్షులు, కురిచేడు మండలంలోని నీటి సంఘం అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, పలువురు కూటమి శ్రేణులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Praveen.
మేత మీకు ఎన్ని ఎకరాల మేత?
రెండు లైన్లోనే.